Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gundireddipalli. Friends, ఈరోజు అయితే మనము మావ్వుటూరు గ్రామంలో ఉన్నాం, అన్న దగ్గర ఉన్నాం. మీ పేరేం పేరేనా?
రమేష్ అన్న.
రమేష్. మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారా?
అందరం బాగానే వేస్తాం, రెండు ఎకరాలు మూడు ఎకరాలు.
అంటే అంటే ఓవరాల్గా ఊరు మొత్తం మీద
మొత్తం ఎంత ఉంటుంది బావా?
మొత్తం ఐదు ఆరు వందలు ఎకరాలు.
పోయిన సంవత్సరం కూడా, ఈ సంవత్సరమనా సేమ్ అంతే వేసిండ్రు, తగ్గలే.
సేమ్ అంతే.
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పోయిన సంవత్సరం తోటలు బాగున్నాయన్నా ఈ సంవత్సరం బాగున్నాయా?
పోయిన సంవత్సరం వానలు అంటే ఇంత ఓవర్ పడలేదు, లైట్గా పడినా కానీ బాగానే పంట వచ్చింది.
అంటొచ్చింది
ఇది మరీ ఓవర్ తీసింది ముంత తుఫాన్ అనేది.
ముంతా తుఫాన్ అనేది. అంటే ఇప్పుడు ఇదంతా అంతకుముందు తోట అయితే బాగున్నది, దగ్గరికి రారాకి ఇదంతా కొమ్మ తెగులు రకరకాలు వచ్చినట్టున్నాయి కదన్నా
ఇగో మొత్తం పాసి పడినాయి సార్. ఇగో ఈ కాయలు పనికిరావు ఇంకా.
మొత్తం. ఓకే, మీ ఊర్లో ఐదు వందల ఎకరాలు సేమ్ మొత్తం ఇదే పరిస్థితే?
మొత్తం
కొన్ని బాగున్నాయి,
ఎన్ని
చాలా ఒక సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ ఇట్లా
సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి ఈ విధంగా,
ఎక్కువ శాతం పోయినాయి.
ఎక్కువ శాతం.
ఎక్కువ శాతం పోయింది.
చాలా
ఇక్కడ ఇక్కడ దగ్గర మావ్వుటూరు కాకుండా ఇంకా ఏ ఊర్లు ఉన్నాయన్నా?
బసిరెడ్డిపల్లె, పోతురాస్టూరు, యాచవారము, రంగాపురము, గన్నెపల్లె, బొమ్మిలింగము
గన్నపల్లి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది నుంచి?
నుంచి ఒక ఇరవై ఐదు.
గన్నపల్లి నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
ఇరవై ఐదు వస్తుంది ఇంకా. ఓకే, ఇప్పుడు మీ ఊర్లో ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు వేస్తే ఆరు ఆరు ఆరులు మూడు వందల అరవై ఎకరాలు ఇట్నే ఉంది.
మా రూట్ను వచ్చేసి మెయిన్ ఈ లోయ కల్లా టాప్ అండ్ టాప్ మిర్చి పండియటంలో ఎట్లా అంటే పెట్టుబడులు కానీ విపరీతమైన పెట్టుబడులు పెడతారు.
ఓకే,
ఎకరాకు వచ్చేసి ఎట్టు లేదన్నా కానీ ఒక ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాలు తెస్తారు దగ్గర దగ్గర.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇదే విధంగా ఉంది, ఈ విధంగా ఉంది కదన్నా?
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఈ వర్షం కారణంగా బాగా ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు నల్లి వచ్చే టైం కదా మామూలుగా అయితే.
నల్లి వచ్చే టైం కాబట్టి ఇప్పుడు బాగానే మందులు అయితే బాగా మంచి మంచి మందులు కొట్టుకున్నాము.
మంచి మందులు కొడుతుంది,
కానీ ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది.
అంటే ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న మీ గెస్సు?
ఇప్పుడు తక్కువ పదిహేను పదిహేను కూడా ఏదో
డౌటే.
ఇంకా ఏది ఇబ్బంది చేయకుంటే
డౌట్.
ఈ పైన పట్టుకుంటే కింద కింద నుంచి వస్తే పంట కాయలు వస్తాయి సార్.
ఈ వర్షం ఇంకా రాకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎకరాకు వచ్చేసి ఐదు క్వింటాలు లాస్ అయిపోయింది.
కింది మొత్తం పోయినాయి కదా, ఈ పైన పడినా పెద్ద ఏం కనపడవు మనకు.
ఒక్కరు మాట్లాడండి. ఓకే,
కిందించి చెట్టు పట్టుకొని వస్తే కాయలు కనపడతాయి.
నేను ఫస్ట్లో చూసి అబ్బా తోట బలింది అనుకున్నా.
ఆ రోడ్డు మీద చూస్తే అంత అట్లనే ఉంది. మేము కూడా బాగుంది కదా అనుకున్నాం.
వస్తుంటే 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 మొత్తం డ్యామేజ్ ఉంది చూడ్డానికి, చెట్టు మొత్తం ఒరగబడింది.
ఈ నుంచి ఇట్లా మొత్తం
మీరు ఈ రకంగా బోధ వేస్తేనే మీ ఈ విధంగా ఉండే, అసలు బోధ వేయకుంటే కనుక చాలా ఘోరంగా అసలు పనికి రావేమో.
అవి వేసాము అవి
ఓకే, ఇప్పుడు ఈ ఏరియాలో రాత్రి కూడా గన్నెపల్లి ఏరియా బాగా పడింది అంట కదా వర్షం?
రాత్రి కాదు, ఇప్పుడు కూడా పడింది.
ఇప్పుడు కానీ పడినది
ఇప్పుడు కూడా పడింది.
ప్రజెంట్ వన్ మధ్యాహ్నం ఒంటి గంటకు ఫుల్ వర్షం. అది కాక వాగు కూడా వస్తుందని మాకు పై వాళ్ళు చెప్పిండ్రు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే, ఇది మొత్తం రేపు వెలుగొండ ప్రాజెక్ట్ మొత్తం పోయేదే కదన్నా?
వెలుగొండ ప్రాజెక్ట్ ఇక్కడ రాకూడదు సార్, అది చిన్న లక్ష్మీపురం, లక్ష్మీపురం నుంచి ఒక రెండు కిలోమీటర్లు బ్యాక్ ఆంచిపోతుంది.
కొత్త రోడ్డు వేస్తుండేటు నీకు కనపడితే దావ ఉంది.
ఓకే, ఇది లేదా ఇది లేదా రేపు?
ఈ కొండ ఈ కొండ మీదనే ఇది లేదు.
ఓకే, ఇది ఉంటుంది.
మరి దారి ఎలా అండి?
దారి లక్ష్మీపురం ముందు నుంచి ఇట్లా వేసింది కొండ నుంచి నుంచి అది శంకరాపురము
మేము అటు నుంచి పోవాలి సార్, ఇంక ఖమ్మానికి పోవాలంటే కొండమ్మటి పోవాలి.
ఓకే. ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్న ఇటకు?
కమిటీ. ఇంక మళ్ళీ వర్షం పడితే ఇంకేం లేదు.
ఇంక మళ్ళీ పడితే ఇంక మర్చిపోవటమే.
మర్చిపోవడమే. ఓకే. ఇప్పుడు మీరు అనుకున్న టయానికి తెగవా ఇప్పుడు కాయలు?
ఇప్పుడు
ఇప్పుడు దేవుగా పచ్చికాయ కదా,
ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కోత వరకు
ఓకే, పోయినట్టే
పోయినట్టే.
మొత్తం స్మార్ట్ అయిపోయింది.
ఒక కోత వరకు. హాయ్ ఫ్రెండ్స్, ఏం పేరు పెద్ద మీ పేరు?
వెంకటేశ్వర్లు,
వెంకటేశ్వర్లు. ఏ ఊరు పెద్ద అనేది?
మాగుటూరు
మావ్వుటూరు. మీ ఊర్లో ఎన్ని ఎన్ని ఎకరాలు వేస్తారు పెద్ద? రండి పెద్ద.
సార్. మిరప రెండు మూడు వందల ఎకరం వేసాం సార్.
రెండు మూడు వందలు. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
పోయిన సంవత్సరం కంటే తగ్గింది కొంచెం.
కొంచెం తగ్గింది. ఇప్పుడు ఎలా ఉంది మీ ఊర్లో వేసిన మిరప పరిస్థితి ఏ విధంగా ఉంది? వర్షానికి ఎన్ని ఎన్ని క్వింటాలు రావచ్చు ఎకరాకి సంవత్సరం?
దెబ్బతిన్నా సార్, బాగా దెబ్బతిన్నా. ఇప్పుడు ఏం లేదు సార్, అన్ని క్వింటాల నుంచి ఐదో సార్ ఇంతే ఊరికి పోయిందిలే.
ఎందుకని ఈ పసుపు కలర్ వచ్చింది వర్షం?
వర్షం వర్షం ఎక్కువ,
అంటే ఇటువంటి భూమే ఈ రకంగా ఉందంటే ఇంకా మీ ఊర్లో కొంచెం బాగా లోతట్టు ప్రాంతాలు, ఎర్రభూమి, మీ ఏరియా మొత్తం ఎర్రభూమేనా?
ఎర్రభూమే సార్.
ఇది లైట్గా సౌడు కూడా తగులుతున్నట్టుంది. మీ భూములు ఏ విధంగా ఉన్నాయంటే మామూలుగా వాటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
అదే సార్, ఇంకా దారుణంగా ఉంటుంది సార్, దారుణంగా.
దారుణంగా ఉంది. యాక్చువల్గా అయితే ఇది బాగా కాపు పట్టుకునే టైం కదా,
కాపాడుకుని సార్ సార్ వర్షం పూర్తి దెబ్బతినిపోయింది సార్.
పూర్తిగా దెబ్బతిన్నట్టే. ఎన్ని క్వింటాలు రావచ్చు? పదహైదు క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం?
ఇప్పుడేం రావు సార్, ఈ చెప్పేది కాదు
ఎన్ని చెప్పేది కాదు.
అసలు. కింటా కూడా వచ్చేటట్టు ఏడుంది సార్.
ఓకే.
ఏం లేవు కదా సార్, చూడు ఏమున్నాయి ఏమున్నాయి
ఓకే. దీనికి ఏం బోరాన్ కానీ ఇట్లాంటి ఏం బలం ఏం వేయలేదు మళ్ళీ ఇప్పుడు వర్షం పడిన తర్వాత?
ఇచ్చిన సార్,
ఎందుకని ఇంకా కలర్ మారకపోవడం,
మారలేదు సార్. అదే సార్ వర్షం ఎక్కువ, తేమ ఎక్కువైంది.
తెల్ల తేమ ఎక్కువైంది.
ఈరోజు కూడా పడదు వర్షం.
ఈరోజు కూడా పడింది. అంటే పెద్ద వర్షం కాకుండా చిన్న వర్షం పడితే ఏం కాదు,
చిన్న వర్షం ఈరోజు మాత్రం చిన్న వర్షమే, పోయిన రాత్రి పెద్ద వర్షం, దానివల్ల దెబ్బతిన్నది.
పెద్దది. ఓకే. ఇప్పుడు బాగా నల్లి అటాక్ అయ్యే టైం కదా,
నల్లి అటాక్ అయ్యే టైంలో ఇప్పుడు ఈ వర్షాల దెబ్బకు
తిరిగే ఛాన్స్ ఏమైనా ఉందా ఇది మామూలుగా?
ఏం చెప్పేది కాదు సార్, ఇది తిరగదు ఇంకా.
తిరగదు. ఓకే. పోయిన సంవత్సరం బాగున్నాయి తోటలు, ఈ సంవత్సరం బాగున్నాయి?
పోయిన సంవత్సరం బాగున్నాయి సార్.
బాగున్నాయి. పోయిన సంవత్సరం ఎన్ని క్వింటా ఎంత నష్టం రావచ్చు దీని మీద నీకు?
నాకా సార్ లక్ష రూపాయలు నష్టం వస్తుంది ఎకరాకు, లక్ష లక్ష వస్తుంది సార్ ఎకరాకు.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు? ఎన్ని ఎకరాలు వేశారు మొత్తం?
ఇప్పుడు రెండు ఎకరాలు వేసినాం కదా, రెండు లక్షలు లాస్ వస్తుంది.
ఓకే. మీ ఊర్లో ఒక ఆయన ఏం చెప్పాడంటే మా ఊర్లో ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాలు వేశారని చెప్తున్నాడు.
కొంతమంది వేసిరు సార్, కొంత వేసి ఉంటారు.
ఐదు ఆరు వందల ఎకరాలు వేసింటారా? వేసింటారు. ఓకే. ఇప్పుడు మావ్వుటూరు సపరేట్, మళ్ళీ తాండా సపరేటా?
మొత్తం ఒకటే పంచాయతీ,
ఒకటే పంచాయతీ కదా నేను చెప్పేది, ఒకటే అంటే రెండు కలిపా మీరు చెప్పేది? తాండా సపరేటా?
తాండా సపరేట్ సార్, అది సపరేట్.
తాండా సపరేటు.
ఈ నుంచి సార్ మొత్తం మిరపే, కొదం పైరు ఏం లేదు, మిరపే.
ఓకే. మొత్తం మిరపే. ఓకే. టమో టమోటా తగ్గించారా మీ ఊర్లో?
టమాటా అది ముదురు సీజన్.
ముదురు సీజను. ఓకే. మిరప పరిస్థితి మాత్రం రైతుకైతే ప్రజ ఏం లేదంటావు.
ఏం లేదు సార్,
ఈ తిరు తిరుక్కునే అవకాశం ఉందంటారా?
లేదు సార్. ఇది వర్షం బాగా ఇప్పుడు ఎప్పుడు మళ్ళా జనవరి ఫిబ్రవరిలో ఎండలు బాగా కాసేది, అప్పుడు దాకా ఉంటే ఆడుంటాయి సార్, అప్పటికి అయిపోతాయి.
ఓకే.
ఎక్కువ ఎండలు కాస్తే ఇది తిప్పుకునేది, లేకపోతే తిప్పుకో.
మందులు ఏమి అసలు వేయట్లేదా?
వేస్తున్నాం సార్, వేస్తూనే ఉన్నాం మందులు వేస్తూనే ఉన్నాం.
పోయిన సంవత్సరంతో పోలిస్తే చాలా మంది అంటే ఈ వర్షం పడకుంటే పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గినదంట, నిజమేనా?
తగ్గింది సార్, పురుగు గిరుగు ఏం లేదు ఇప్పుడు దాకా లేదు,
తగ్గింది. లేదు, నీ తోట కూడా చాలా వరకు బాగానే ఉంది.
బాగున్నా సార్.
బలం మందు ఇవ్వాల్సింది కొంచెం డిఏ ఇప్పుడు మళ్ళా ఈ వర్షం పడడం వల్ల అయితే పోతుంది, అది పనికి రాకుండా పోతుంది.
బలమందు బాగా వేసినాం, ఇప్పుడు నిన్ననే వేసినాం సార్.
ఓకే ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అన్న మీ పేరేం పేరన్నా?
వెంకటేశ్వర్లు.
ఏ ఊరన్నా?
మావటూరు.
మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారా?
పోయిన సంవత్సరం చాలా వేసినామన్నా.
ఇప్పుడు వర్షానికి మీ ఊర్లో పంట దెబ్బతిన్నదన్నా లేకపోతే?
అసలు ఏం లేవన్నా, మొత్తం రాలిపోయి కాపులు ఏమి అనకూడదు.
అనకూడదు. ముడతలు ఏం లేనట్టుందా మీ ఊర్లో?
ముడత ఏం పెద్దగా లేదు కానీ ఇంకా పుల్లల పుల్లలాల మొత్తం ఆడి ఆడ ఇదల కొట్టుకొని పోయింది.
దగ్గరికి రా రాకి.
అసలు ఆ చేలో చూసి సరిపోవన్నా.
ఇదలా కొట్టుకుని పోయి మొబైల్ అన్నా.
మీరు వచ్చేటోళ్ళు అంత పెళ్ళాడు వచ్చింది సరిపోవు.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో మొత్తం పంట దెబ్బతిన్నదా? మొత్తం అందరు వినా ఎంత దెబ్బతింటుంది?
అందరు దెబ్బతిన్నది.
ఒక పది పైసలు దెబ్బతింటుందా?
ఒక అర్ధ రూపాయ భాగం పోయింది, పావల భాగం ఉంది, అర్ధ రూపాయ భాగం ఉంది, అర్ధ రూపాయ భాగం ఉంది.
అర్ధ రూపాయి భాగం ఉంటుంది.
సగం పంట
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువ వేసిరా ఎక్కువ వేసిండ్రా?
ఈ సంవత్సరం తక్కువే.
తక్కువే,
పోయిన సంవత్సరం యాభై అయితే ఈ ఏడు పాతిక.
పాతిక. ఓకే.
ఏం చేస్తున్నా ఇంకా తినటానికి కూడా అల్లి మిగల్లే.
నష్టమేనంటావు ఈ సంవత్సరం ఏమన్నా?
నష్టమేనా, పూర్తి నష్టమే.
ఇప్పుడు నాకు తెలిసి పదహైదు క్వింటాలు కావా ఎకరాకు?
ఈ తెల్ల పదహైదు కూడా కావు ఇప్పుడు.
ఎన్ని క్వింటాలు కావచ్చు?
ఇప్పుడు ఎన్ని క్వింటాలు అయితే అన్ని పది క్వింటాలు పదహైదు క్వింటాలు సత్తాయి ఆ సంతానికి.
సచ్చాయి. ఓకే. ఇప్పుడు మళ్ళీ ఏంది వాన మబ్బు మామూలు లేదు, మీకు ఎక్కువ ఉన్నట్టుంది వానలు.
మళ్ళా లేదు, మాకు ఎక్కువ, మాకే తక్కువ. ఇంకా దోరణాలు ఏరే పెచ్చు.
పెచ్చు. ఓకే, thank you అన్న.
అక్కడి నుంచి మేము గన్నెపల్లె అక్కడ నాలుగైదు గ్రామాలు ఉంటే వెళ్దామని ట్రై చేస్తే విపరీతంగా వర్షం పడింది.
ఇక్కడ ఒకరో తక్కువ కదా.
రైతు బ్రతకాలనో ఏం చేయాలనో పాపం అర్థం కాని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు నిజంగా.
ఇటు వచ్చే కొద్దీ తక్కువ.
నా పెళ్ళైతే మాత్రం విపరీతంగా వర్షానికి అయితే దెబ్బతిన్నది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్నారు, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అందరు సపోర్ట్ చేయండి.